Money, mafia, muscle, media and management. ఇవన్నింట్లో కూడా మీడియా చాలా most powerful. That the fourth estate. అలాంటి మీడియా అంటే what the meaning of media? Journalism. సత్యాన్ని వెలికి తీసేది, సత్యాన్ని బయటపెట్టేది. అలా సత్యాన్ని బయటపెట్టే మీడియా ఈవేళ ఏ కొద్ది మంది చేతుల్లో ఉండిపోయి, కొన్ని పార్టీ చేతుల్లో ఉండిపోయి, ఈవేళ నిజం చెప్పాలంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని పరిస్థితులు ఈవేళ మీడియా చాలా చోట్ల ఉంటుంది. అలా ఉండకూడదు. సత్యాన్ని చాటి చెప్పాలి. కాలానుగుణంగా ధర్మం మారొచ్చు, కానీ నిత్యమే సత్యమై ఉండేది ఎప్పుడు సత్యమే. ఆ సత్యం వైపు మీడియా ఉండాలని, ఇలాంటి గాసిప్స్ లేకుండా, nobody have no right to assassinate other characters. అలా లేకుండా, అలా చేయకుండా, ఏ పొలిటికల్ పార్టీస్ వస్తుంటే వాళ్ళకున్న పేపర్లు వాళ్ళనే ఒక బాగా చేస్తుంటే, మీ మొత్తం మనుషులు ఓటేసే ముందే డిమోరలైజ్ చేస్తూ, వాళ్ళ మైండ్ సెట్ని మార్చేస్తూ, అనేక రకాలుగా ప్రలోభ పెడుతుంటే అదే మీడియా అవుతుందండి. అలాంటి మీడియా కాదు. అలాంటి మీడియా కాకుండా ప్రజల పక్షంగా సత్యం వైపు ఉండాలని, అందులో ఈ తెలుగు వన్ ఛానల్ మునుముందు ఉండాలని నేను కోరుకుంటూ, మాతృభాష గురించి చాలా గొప్ప చెప్పారు అందరూ. ఎస్, మన తెలుగు వాళ్ళమే. ఎస్, అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనక పక్కన వన్ అన్నాడు ఆయన. గుర్తు గుర్తు పెట్టుకోండి, వన్ ఇంగ్లీష్లో పెట్టాడు ఆయన. తెలుగు తెలుగు అని రాశాడు ఆయన. తెలుగు ఒకటనలా ఆయన, తెలుగు మొదటి స్థానం వల్ల తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్. Why why because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేము పేదవాళ్ళమి. అందరూ రమణ గారు లాగో, న్యూటన్ లాగో, సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. నైంటీ పర్సెంట్ చాలా మంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు, ఎంఏలు, ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నపత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became I A S, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ. కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అధఃపతనం పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నెక్స్ట్ సభలో ఇంగ్లీష్ కూడా మరవద్దని చెప్పండి రమణ సార్, మీకు దండం పెడతా.
ఆ, దండం పెడతా. ఆ, ఆ. అదే సార్, ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి. This my humble request.
నాడు నేడు అన్నాడు. నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది.
అలాగే ఇంగ్లీష్ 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 అని చెప్పి దేనికి అడుగుతుంటే ఈ రోజున ఇది యాక్సెంట్ కోసం, ఇంగ్లీష్ కోసం అని మాట్లాడుతూ ఉన్నారు. యాక్సెంట్ కోసమే అయితే ఇన్ని వేల కోట్లయితే ఖర్చు పెట్టకర్లా. యూట్యూబ్లో చూసుకుంటే బోల్డన్ని ఆన్లైన్ ఫ్రీ కోర్సెస్ ఉన్నాయి.
ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది.
నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది. ఇప్పుడు అదే పోయింది. దీనివల్ల ఏమవుతుంది? రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు.
ఇంగ్లీషు ఆ భాష నేర్చుకుంటే తప్పితే తప్ప ఉద్యోగాలు రావనేటటువంటి ఒక అపోహను సృష్టించారు. మీకు నేను ఒక సజీవ ఉదాహరణ. నేను నా డిగ్రీగా చదువుకున్నంత వరకు కూడా నేను తెలుగు భాషలోనే చదువుకున్నా, మాతృభాషలో నేను చదువుకున్నా. నేను లా కోర్స్ మాత్రమే ఇంగ్లీష్లో చదువుకున్నాను. అప్పటి నుంచే నేను ఇంగ్లీష్ భాషని మాట్లాడటం మొదలుపెట్టాను.
ప్రపంచం.